హాయ్ ఫ్రెండ్స్, srinu rani kitchenకి స్వాగతం. ఈరోజు ఏమేం చేశాను అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. టీ అయితే అయిపోయింది. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి బంగాళదుంప అయితే ఉడకబెట్టాను. ఇంకా ఇదిగోండి చట్నీ అయితే చేశాను. ఈరోజు వచ్చేసి ఇంకా టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు రెడీ చేసుకున్నాను. ఎందుకంటే ఇదిగోండి బంగాళదుంపలు ఉడికిపోయాయి కదా. ఇక్కడ వచ్చేసి బంగాళదుంప కోసం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు రెడీ చేశాను. పప్పు అయితే నానబెట్టాను. అది ఒక పక్కన పాలు, ఒక పక్కన టొమాటో పప్పు అనేది చేయటానికి. ఇంకా ఇక్కడ బంగాళదుంప ఉడికాయి కాబట్టి ఇదిగోండి ఆలూ కర్రీ అనేది చేస్తున్నాను, ముద్దకూరగా చేద్దామని. ఇంక ఇందులోనే ఉప్పు, కారం, పసుపు వేసేస్తాను. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేస్తే ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. టొమాటో పప్పు బంగాళదుంప కాంబినేషన్ అనేది సాంబారు చేసిన, పప్పు చేసిన ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. ఈ ముద్దకూర అయితే ఇంకా బాగా ఇష్టంగా తింటారు. ఇంకా ఇది కూడా అయిపోయింది కాబట్టి ఆ తరువాత ఇక్కడ ఒక బాండ్లు పెట్టి నేతిలో జీడిపప్పు, కిస్మిస్ వేయిస్తున్నాను. ఎందుకంటే పొంగల్ అనేది చేద్దామని. ఇదిగోండి పొంగల్ రెడీ అయిపోయింది. ఇంకా వచ్చేసి పులిహోర అయితే చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా ఇంకా ఇదిగోండి పులుసు అయితే కాగుతుంది. పల్లీలు, పచ్చిమిర్చి, జీడిపప్పు అన్నీ వేసాను. ఇది వచ్చేసి బ్రేక్ఫాస్ట్గా కట్టి పొంగల్ చేస్తున్నాను. ఒక బౌలు రైస్కి ముప్పావు బౌలు పెసరపప్పు వేసాను. వాటర్ అనేది యాడ్ చేసి త్రీ విజిల్స్ అయితే రానిస్తాను. ఇదిగోండి ఇక్కడ వాటర్ పెట్టాను. ఒకవైపు కట్టి పొంగలి రెడీ అవుతుంది, విజిల్స్ వస్తున్నాయి. ఇదిగోండి మీకు జీడిపప్పు అనేది చూపిస్తున్నాను. ఇక్కడ కట్టి పొంగల్ అయిపోయింది కాబట్టి దీన్ని పోపు వేసేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చిందో.
గుళ్ళో ప్రసాదం లాగా ఉంటుంది కదా. ఫైనల్ దించే ముందు నేను నెయ్యి కొంచెం వేసి ఇదిగోండి చట్నీకి రెడీ చేసుకున్నాను. పులిహోర, ఇక్కడ జీడిపప్పు, కరివేపాకు, అల్లం ముక్కలు, ఎండుమిర్చి యాడ్ చేశాను. ఫైనల్గా ఒక్కొక్కసారి వేస్తాను అల్లం ముక్కలు అనేది. దీంట్లో ఇంగువ కూడా బాగుంటుంది కదా వేస్తే. ఇదిగోండి కట్టి పొంగల్ అనేది రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి బీరకాయ తీసుకున్నాను. ఇంకా పలావ్ కోసమని పలావ్ దినుసులు వేసాను. కొంచెం ఆయిల్, నెయ్యి అనేది వేసి ఇంకా సాం క్యారెట్, టొమాటో, పుదీనా అన్నీ ఉన్న కూరగాయలన్నీ వేస్తాను కదా. ఇది ఒకసారి కలుపుకుందాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి. జీడిపప్పు కూడా యాడ్ చేశాను, అవి వేగుతూ ఉండగానే. ఇదిగోండి ఒకసారి కలిపేసుకుంటాను. కొంచెం మగ్గనిచ్చాక ఇదిగోండి కొంచెం నెయ్యి అనేది యాడ్ చేశాను. రైస్ అనేది ముందుగా నానబెట్టి ఉంచుకున్నాను. క్యారెట్ అయితే ఉడుకుతూ ఉంది. ఇందులో సరిపడినంత ఉప్పు వేసాను. ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. రైస్లో నానబెట్టినప్పుడు వేసేస్తాం కదా. ఆ తర్వాత అది కూడా కాగిన తర్వాత ఈ విధంగా కాగుతూ ఉండగా మనం రైస్ అనేది యాడ్ చేసి త్రీ విజిల్స్ వస్తే మన రైస్ అనేది రెడీ అయిపోతుంది. తరచూ చేస్తూ ఉంటాను. ఎప్పుడు ఇడ్లీ అట్టేనా అనకుండా ఉంటారని పూరీ కూడా చేస్తూ ఉంటాను, చాలా తక్కువ. అప్పుడు ఇంకా అందుకని రైస్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి టొమాటో ఆలు చేస్తున్నాను. ఎందుకంటే పలావ్లోకి ఆలు టమాటో కర్రీ అనేది అక్కడ విజిల్స్ వస్తున్నాయి. ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసి కొంచెం వాటర్ అనేది వేసాను. ఎందుకంటే ఎప్పుడూ పెరుగు రైతానే చేస్తాను. ఇంకా ఇదిగోండి రైస్ రెడీ అయిపోయింది. ఆలు ఇంకా పొడి పొడిగా అయితే వచ్చింది. ఎక్కువగా టిఫిన్స్ చేస్తూ ఉంటాను రైస్ అనేది.
ఇంక ఇదిగోండి బీరకాయ కూడా మగ్గనిస్తున్నాను. అమ్మాయికి పచ్చం కూర కదా. ఇక్కడ మీకు చూపిస్తా చూడండి. పలావు, రైతా, ఆలు టొమాటో వేసిన కర్రీ రెడీ అయిపోయాయి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Srinu Rani kitchen. ఇంకా శ్రీవారికి అయితే ఈ విధంగా వడ్డిచ్చేస్తున్నాను. స్పూను ఈ విధంగా.